నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు Krishna Kumari గారు. నమస్తే అమ్మా.
నమస్తే.
జగన్ అక్రమాస్తుల కేసుల గురించి మనం రకరకాలుగా వింటూ ఉన్నాం. అయితే ఇందులో సబ సరస్వతి పవర్ షేర్లు బదిలీ, యాభై ఒక్క శాతం తన షేర్లని విజయమ్మ అండ్ షర్మిల తీసేసుకున్నారు. అక్రమంగా వేరే వేరే డేట్స్తో ఆ పేపర్స్ని సృష్టించి ఆ షేర్లని వాళ్ళ పేరు మీద బదిలీ చేసుకున్నారు. అఫ్ కోర్స్ నేను వాళ్ళకి ఈ అక్రమాస్తుల కేసు తేలిపోయిన తర్వాత నేను ఇస్తానన్నమాట వాస్తవమే. కాకపోతే ఇప్పుడు వాటిని హుటాహుటిన డేట్లు మార్చి బదిలీ చేసేసుకున్నారు. అవి నాకు తిరిగి ఇప్పించండి అని చెప్పి జగన్ అండ్ భారతీయులు ఇద్దరు కూడాను కోర్టుకు వెళ్ళటం జరిగింది. ఈ సరస్వతి పవర్ షేర్లు బదిలీ దీని గురించి అసలు ఏం చెప్తారు మీరు?
ఈ సరస్వతి పవర్ అనేది జగన్ అక్రమాస్తులు కేసులు ఎప్పటి నుంచి మొదలయ్యాయో, అంటే అక్రమాస్తులు సంపాదించడం ఎప్పటి నుంచి మొదలయ్యిందో, అంటే నేనన్నానని కాదు, కేసులు లో చెప్పిన దాన్ని బట్టి అంతకంటే ముందే ఎస్టాబ్లిష్ అయిన కంపెనీ ఇది సరస్వతి పవర్. అంటే వైఎస్ గారు ఉండగానే ఏర్పడిన కంపెనీ.
ఓకే.
అయితే ఆ కంపెనీలో కుటుంబ సభ్యులందరికీ వాటాలు ఉంటాయి.
ఓకే.
తల్లికి, ఆయన వీలునామా రాయకుండా చనిపోయారు కాబట్టి భార్యకి, పిల్లలకి వాటా వస్తుంది. అయితే
బతికుంటే ఆయన తల్లికి కూడా.
బతికుంటే ఆయన తల్లికి కూడా.
ఓకే.
ఆయన తల్లి ఇప్పుడు లేరు కాబట్టి, తల్లి తండ్రి ఇద్దరు లేరు కాబట్టి ఇప్పుడు ఉన్న ఫ్యామిలీ వరకు ఇలాగా. అయితే ఆయన అంతకుముందు మాటగా చెప్పింది ఏంటి అంటే, నోటి మాటగా చెప్పింది, మనవళ్ళు నలుగురు, మనవళ్ళు మనవరాళ్ళు నలుగురు, జగన్ పిల్లలు ఇద్దరు, షర్మిల పిల్లలు ఇద్దరు, ఏదైనా సరే నాలుగు వాటాలు నలుగురికి నాలుగు వాటాలు అని చెప్పి చెప్పారు అని చెప్పి ఇప్పుడు మాట్లాడుతున్నారు. సరే, తండ్రి మాట శిరసావహించే చేశారు అనుకున్నా కానీ, లేదు అనుకుంటే కూడా మూడు వాటాలు వస్తాయి. అప్పుడు మూడు వాటాలు వస్తాయి.
అవును,
తల్లి తల్లి షేర్ తల్లికి, పిల్లల షేర్లు పిల్లలకి వస్తాయి. అయితే వచ్చినప్పుడు అప్పుడు విజయమ్మ గారి షేర్ విజయమ్మ గారికి వచ్చినప్పుడు ఆవిడకి ఎవరి మీద ఇష్టం ఉంటే ఇస్త ఇస్తారు వాళ్ళకి.
ఇష్టం ఉంటే వాళ్ళకి ఇస్తారు
అయితే ఇది ఇలా ఉండుంటే, ఈ కథ ఇలాగే ఉండున్నట్లయితే దీని గురించి ఇప్పుడు పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉండేది కాదు.
అవును.
అయితే ఇప్పుడు ఆ తరువాత క్విడ్ ప్రోకో ద్వారా డబ్బు డబ్బులు సంపాదించాడు, కంపెనీలు పెట్టాడు, డబ్బు ఆర్జించాడు అనే ఒక కేసు పైన, అక్రమాస్తుల కేసు విషయంలో అతను జైలుకు వెళ్ళడం జరిగింది. తర్వాత బెయిల్ రావటం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే.
అవును.
అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి కూర్చొని ఒక ఎంఓఈ రాసుకున్నారు అని చెప్తున్నారు.
ఉమ్,
వీళ్ళు అదే మాట చెప్తున్నారు, వాళ్ళు అదే మాట, ఇద్దరు ఒకే మాట చెప్తున్నారు ఆ విషయం మటుకు.
ఉమ్,
అయితే ఆ ఎంఓఈలో ఏం రాసుకున్నారు అంటే, సరస్వతి పవరు కేసుల్లో లేదు, ఈ సరస్వతి పవర్లో యాభై ఒక్క శాతం వాటా
ఉమ్, ఉమ్,
మీకు ఇచ్చేస్తాను, నలభై తొమ్మిది శాతం వాటా నేను ఉంచుకుంటాను.
ఉమ్, ఉమ్. అంటే విజయమ్మకి అండ్ షర్మిలకి.
షర్మి షర్మిలకి అని రా అని ఒక ఎంఓయు రాసుకున్నారు.
ఓకే
ఇంకా ఎంఓయూలు వేరే ఆస్తుల గురించి ఏం రాసుకున్నారు, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏం రాసుకున్నారు అనేది ఇప్పుడు బాహ్య ప్రపంచానికి తెలియదు.
అండ్ ఆ యాభై ఒక్క శాతం కూడా ఏదైతే ఉందో అది జగన్ పేరు మీద ఉన్నదే. ఆ జగన్ పేరు మీద ఉన్నదే వాళ్ళకి ఇస్తానని ప్రామిస్ చేశాడే తప్పితే ఆ ఇప్పుడే ఇచ్చేస్తాను అని రాయి రాసుకోలేదు. జగన్ పేరు మీద ఉన్నవి.
ఆహా, అసలు ఎంఓయు ఈ రోజుకి పబ్లిక్కి తెలీదు ఏముంది అనేది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒక ఎంఓయు ఉన్నప్పుడు ఒకళ్ళు ఒక రకంగా నిర్వచించుకుంటారు, ఇంకొకరు ఇంకొక రకంగా నిర్వచించుకుంటారు. ఈ నిర్వచనాలు మారినప్పుడే కదా, తగాదాలు వచ్చినప్పుడే కదా నిర్వచనాలు కూడా మారతాయి.
అవును.
సరే, ఏది ఏమైనప్పటికీ వీళ్ళు ఆర్ఓఆర్ దగ్గరికి వెళ్ళి, రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ ఆర్ఓసి దగ్గరికి వెళ్ళి వీళ్ళు మాకు ఈ ఈ షేర్లు బదలాయింపు ఉంది మాకు, అతను కూడా సంతకం పెట్టాడు కాబట్టి ఇవి మా పేరు మీదకి బదలాయించండి అని వీళ్ళు వెళ్ళారు.
ఉమ్,
వెళ్తే వాళ్ళు బదలాయింపు చేశారు. ఎందుకంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారి సంతకం ఉంది కాబట్టి బదలాయింపు జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత మరి తరువాత లేటరాన్ ఆయన తెలుసుకొని మళ్ళీ ఆయన ఎన్సిఎల్టీకి అప్రోచ్ అయ్యి ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. ఏంటి అంటే, నేను ఇస్తానన్న మాట వాస్తవమే, కానీ నేను ఇప్పుడు ఇవ్వాలనుకోవట్లేదు.
ఉమ్,
మేము మేము ఇలా తీసుకోవాలి, ఇచ్చుకోవాలి, పుచ్చుకోవాలి అనుకున్నప్పుడు మేము కొన్ని షరతులు పెట్టుకున్నాం.
ఉమ్,
అవేంటి అంటే, అక్రమాస్తుల కేసులు తేలిన తరువాత మాత్రమే, అంటే ఇది క్లీన్ అండ్ గ్రీన్గా ఉన్న ప్రాపర్టీ, అవి కోర్టులో ఉన్న ప్రాపర్టీస్, కేసులు గెలుస్తారో గెలవరో ఏమవుతుందో తెలియదు రేపటి సంగతి.
ఉమ్, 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 ఉమ్,
ఆ కేసులు తేలిన తరువాత మాత్రమే ఇది పంచుకుందాము అని రాసుకున్నాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తారు.
ఓకే.
వాళ్ళేమో మా మాకు రాసి ఇచ్చాడు కాబట్టి, ఎంఓయు ఉంది కాబట్టి ఎంఓయు తీసుకెళ్ళి మేము ఇచ్చుకున్నాము, చూపించాము, చూపిస్తే వాళ్ళు అయిపోయాయని చెప్తారు.
బదలాయింపులు అయిపోయాయి ఉమ్,
ఇప్పుడు దీనిపైన భార్యాభర్త ఇద్దరూ ఎన్సిఎల్టీకి వెళ్ళారు.
ఉమ్,
వెళ్తే ఇప్పుడు వీళ్ళు మాట్లాడేది ఏంటంటే, ఎంఓయూ రాసుకున్న మాట వాస్తవం, ఆ పేపర్లు నా దగ్గరే ఉన్నాయి. వాళ్ళు ఏవో డేట్లు మార్చుకుని ట్యాంపరింగ్ చేసుకుని పత్రాలు సృష్టించి వాళ్ళు రిజిస్టార్ ఆఫ్ కంపెనీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు బదలాయించుకున్నారు. ఇది అక్రమం, ఇది నేరం, నా షేర్లు నాకు ఇప్పించండి, ఎందుకంటే నేను అప్పుడు ఇస్తానన్నాను కానీ ఇప్పుడు ఇవ్వదలుచుకోలేదు వాళ్ళకి గిఫ్ట్గా అని ఈయన మాట్లాడుతున్నారు.
అంటే ఇలా గిఫ్ట్గా ఇచ్చిన ఆస్తులు ఏవైనా ఉన్నాయనుకోండి, అవి మళ్ళీ తిరిగి వాళ్ళ పేరు మీద బదలాయించుకునే, అంటే ఒకసారి ఇలా ఎంఓయూస్ కానీ లేదు అంటే ఇలా బదలాయింపులు కానీ జరిగినప్పుడు మళ్ళీ వాళ్ళ పేరు మీద వాళ్ళకి తిరిగి వాటిని పొందే అర్హత ఉంటుందంటారా?
అంటే ఒకసారి ఇచ్చిన తర్వాత వెనక్కి తీసుకోవటం కష్టం, కానీ ఒకే ఒక సందర్భంలో మటుకు గిఫ్ట్ డీడులు వెనక్కి తీసుకోవచ్చు అని ఉంది.
ఓకే,
అది ఏ విషయంలో అంటే, తల్లిదండ్రులు పిల్లలకి గిఫ్ట్ చేశారనుకోండి, అవుట్ ఆఫ్ ఎఫెక్షన్, వాళ్ళు ఆ ఎఫెక్షన్ చూపించలేదనుకోండి పిల్లలు, అంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు ముందు మీరు మాకు ఆస్తి ఇచ్చేయండి, గిఫ్ట్ చేసేసేయండి,
ఓకే, తర్వాత మిమ్మల్ని మేము చూసుకుంటాం
మేము చూసుకుంటాము అని అన్నప్పుడు, చూసుకోనప్పుడు వాళ్ళు కోర్టుకి వెళ్తే గనక ఆ గిఫ్ట్ డీడ్ రద్దు అయిపోయి వాళ్ళ ఆస్తి వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది.
ఓకే,
ఒక ఒక ప్రొవిజన్ అయితే ఉంది. కానీ ఈ విషయంలో ఆ ప్రొవిజన్ చెల్లదు.
ఓకే,
ఎందుకంటే కొడుకు తల్లికి ఇవ్వడం, అక్కడేంటి తండ్రి తల్లిదండ్రుల ఆస్తులు పిల్లలకి ఇస్తే పిల్లలు వెనక్కి ఇచ్చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు ఇక్కడ తల్లిని చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. మరి చెల్లి కిందకి ఇస్తానన్నాడు, తండ్రి ఆస్తి కాబట్టి ఇస్తానన్నాడా? అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉండగా స్థాపించింది కాబట్టి అందుకోసం అని చెప్పి ఇలా అనుకున్నప్పుడు ఏది ఏమైనా వాళ్ళు తప్పుడు పత్రాలు సృష్టించారని మీరు మాట్లాడుతున్నారు కదా ఇవాళ.
అవును అవును, అది వచ్చిన వార్త. అది తప్పుడు పత్రాలు వారు సృష్టించారు. ఆ తప్పుడు డేట్లతో నా పత్రాలు సృష్టించి వాళ్ళు వెళ్ళటం జరిగింది, బదలాయింపులు జరిగాయి. సో ఈ దీన్ని బట్టి నేను సంతకం పెట్టింది వాస్తవమే, కాకపోతే నే అందులో మాట్లాడుకున్న చర్చించుకున్న అంశాల గురించి ఒక్కసారి మీరు సునిశితంగా పరిశీలించండి అని కోర్టులోకి వెళ్ళారు.
వెళ్ళారు.
యా,
అయితే నా పర్స్పెక్టివ్లో నిజంగా వాళ్ళు పేపర్లే సృష్టిస్తే, డేట్లే మార్చేస్తే, మీ దగ్గర ఎంఓయు అంటే ఒకళ్ళ దగ్గరే ఉండదు, ముగ్గురు మధ్య ఎంఓయు జరిగిందంటే మూడు కాపీలు తయారు చేస్తారు, మూడు కాపీలు ముగ్గురు దగ్గర ఉంటాయి.
ఓకే
లేదు తల్లి కూతురు దగ్గర ఒక కాపీ ఉంది, కొడుకు దగ్గర ఒక కాపీ ఉంది అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న కాపీని వాళ్ళు కోర్టులో ప్రజెంట్ చేస్తారు, వీళ్ళ దగ్గర ఉన్న కాపీని వీళ్ళు ప్రజెంట్ చేస్తారు. ఇప్పుడు ఈ కాపీకి ఆ కాపీకి ఏమన్నా తేడా ఉంది, ట్యాంపరింగ్ జరిగింది అంటే అది చాలా పెద్ద కేసు అవుతుంది, అది చాలా పెద్ద కేసు అవుతుంది.
ఓకే
అందుకని చెప్పి అంత ధైర్యం ఆ మహిళలు ఇద్దరూ చేస్తారని అయితే నేను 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 అనుకోవట్లేదు.
ఓకే.
అయితే ఇక్కడ ఒక రకంగా ఆలోచిస్తే
ఆ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు చక్రం తిప్పింది ఆ ఇద్దరు మహిళలే ఆంధ్రప్రదేశ్లో, మీరు అది గుర్తించాలి.
అసలు నేను వాటి జోలికి వెళ్ళట్లా. మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఈ కేసు వరకు మాట్లాడుకుంటే ఇది
అంటే వాళ్ళ ధైర్యాల గురించి, వాళ్ళ సాహసాల గురించి మాట్లాడుతూ ఉంటే నేను ఒక్కసారి అక్కడ కూడా చూడండి అమ్మా వాళ్ళ ధైర్య సాహసాలు, షర్మిల సాహసం మనకి, షర్మిల వాగ్దాటి మనకు తెలుసు కాబట్టి ఒక్కసారి అది కూడా గుర్తించండి అని చెప్తున్నాను.
మరి ఆయన బెయిల్ జైలుకి వెళ్ళినప్పుడు కేసు విషయంలో పార్టీ నడిపిందే ఆవిడ కదా, మరి దేశం అంతా కాలికి బలపం కట్టుకుని తిరిగిందే ఆవిడ కదా, రాజన్న బిడ్డని జగనన్న బాణాన్ని అని చెప్పి వచ్చింది కదా. కాకపోతే ఆ బాణం రివర్స్ అయ్యేసరికి ఇప్పుడు బాధగా ఉంది. కానీ ఏది ఏమైనప్పటికీ ఇది ఎలాగో ఎన్సీఎల్టీకి వెళ్ళారు కాబట్టి ఎన్సీఎల్టీ ఏం తేలిస్తే అదే అవుతుంది. మనం మీరు నేను ఎంత మాట్లాడుకున్నా. కాకపోతే ఇక్కడ ఒక సున్నితమైన విషయం ఏంటి అంటే, ఒక కుటుంబంలో బంధాల మధ్యలో ఈ డబ్బు అనేది, పైగా ఇది కొంచెం కొంచెం డబ్బు కూడా కాదు, అపరిమితమైన డబ్బు ఎప్పుడైతే ప్రవేశిస్తుందో బంధాల మధ్యలో, ఆ బంధాలు బీటలు వారటం చాలా సులభం. ఎందుకంటే డబ్బు ఎలాంటిదంటే ఉన్న కొద్దీ కావాలనిపిస్తుంది, ఉన్న కొద్దీ కావాలనిపిస్తుంది.
అవును,
అది ఇంకా కొంచెం ముందుకెళితే ఏమవుతుంది అంటే, రెండో మనం చచ్చైనా రెండో వాళ్ళని చంపైనా దీన్ని దక్కించుకోవాలి అనేంత శక్తి ధనానికి ఉంటుంది.
అధికారమైనా డబ్బైనా,
అధికారమైన డబ్బైనా సరే. ఆ అధికారం దగ్గరికి వచ్చేసరికి నేను చచ్చైనా అనే మాట రాదు, డబ్బు దగ్గరే వస్తుంది నేను చచ్చైనా అని. ఎందుకంటే నేను పోతే నా కొడుకులు, డబ్బు అయితే వారసత్వంగా వెళ్తుంది కానీ అధికారం వారసత్వంగా రావాలని లేదుగా.
నా పిల్లలు, అవును,
అన్నిసార్లు రావాలని లేదు, ఒక్కోసారి రావచ్చు రాకపోవచ్చు, కానీ డబ్బు మటుకు ఖచ్చితంగా వెళ్తుంది కదా, అందుకని కోరుకుంటారు.
పోవచ్చు.
ఇంత సున్నితమైన అంశాన్ని, కుటుంబ విషయాన్ని ఇలా రోడ్డు మీద వేసుకోవడము, ఈ రోడ్డు మీద పంచాయతీ చేసుకోవటము అనేది నిజానికి వైఎస్ గారు ఉండుంటే గనక
అసలు ఇవన్నీ వచ్చుండేవి కాదు
ఇలా వచ్చుండేవే కాదు వచ్చుండేవే కాదు. కనీసం ఈ ఇప్పుడున్న ఈ ముగ్గురైనా సరే, లేదు భారతీతో సహా నలుగురైనా సరే, ఈ నలుగురు మనం ఒక కుటుంబానికి ప్రతినిధులమి. మనము ఎంత రచ్చ చేసుకోవడం, ఇప్పుడు ఏం చేసినా ఎంత చేసినా ఎంత షర్మిలను విజయమ్మ తీసుకున్నా కానీ వీళ్ళకేమీ తక్కువ లేదు.
అవును,
అందుకే నేను అంటున్నా డబ్బు అంత పాపిష్టిది అనేది. అందుకే ఎంతున్నా ఇంకా కావాలనిపిస్తుంది. ఈ ఈ షేరింగు అనేది లేకపోవటము, ఒక ఈ ఈ సున్నితమైన కుటుంబ సంబంధాల మధ్యలో ఈ షేరింగ్ అనేది లేకపోవటము, ఈ కేరింగ్ అనేది లేకపోవటము. ఇప్పుడు ఒక మనిషి తనకు తాను మాట్లాడుకుంటాడు ఫస్ట్. ఇంట్లో ఇద్దరు కలిసి మాట్లాడుకుంటారు. ఈ ఇద్దరి మధ్యలో కుదరనప్పుడు ఒక పది మందిని పిలిచి నాలుగు గోడల మధ్యలో పంచాయతీ చేసుకుంటారు. ఇది కూడా అయిపోయిన తర్వాత రోడ్డు మీదకి వస్తారు.
ఇవన్నీ అవ్వకుండానే రోడ్డు మీదకి వచ్చారంటారా?
నేను అదే చెప్తున్నా. అంటే ఇన్ని దశలలో కూడా పరిష్కారం కాలేదు ఈ సమస్య అంటే, రోడ్డు మీద కూడా వచ్చింది అంటే ఇంక ఇది పరిష్కారం అయ్యే సమస్య కాదు. ఏదైనా కోర్టు తేల్చుకోవాల్సిందే. అందుకే ఒక కుటుంబంలో వ్యక్తులు ఇంత రచ్చ చేసుకోవటాన్ని అన్ నేను ఎంఎస్డబ్ల్యూలో ఫ్యామిలీ అండ్ చైల్డ్ వెల్ఫేర్ నా స్పెషాలిటీ. ఏ మనిషికైనా సరే చివరికంటూ మిగిలేది ఫ్యామిలీనే.
అవును.
మన కుటుంబ సభ్యులు కంటే బయట వాళ్ళు ఎవరైనా మన గురించి బాగా ఆలోచిస్తారు అనుకోవడం ఒట్టి మాట. అందుకోసం ఒక కుటుంబంలో తగాదా వస్తే గనక దానిని వాళ్ళ వరకే, అసలు బయట పెద్ద మనుషులతో కూడా పని లేకుండా విఘ్నతతోటి వాళ్ళకి వాళ్ళు పరిష్కారం చేసుకోవడం అనేది ఉత్తమమైన మార్గం.
ఓకే.
అది కానప్పుడు ఇంకా ఇది రచ్చకొచ్చేసింది. రచ్చకొచ్చిన తర్వాత కోర్టే తేల్చాలి.
ఓకే అమ్మా, thank you, thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.